నెల్లూరు జిల్లా కావలి డీఎస్పీగా బాధ్యతలు తీసుకున్న మొదటి రోజు నుంచే శ్రీధర్ దుమ్ములేపుతున్నారు. మత్తు పదార్థాల అసాంఘిక కార్యకలాపాలపై ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా Kavali rural two town police station పరిధిలోని ఇందిరానగర్, తుఫాన్ నగర్, బాలకృష్ణారెడ్డి నగర్ ప్రాంతాలలో డీఎస్పీ శ్రీధర్ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అనుమానాస్పద ఇళ్లలో తనిఖీ చేసి అనుమానం ఉన్న వ్యక్తులను విచారించి సరైన పత్రాలు లేని నలభై బైకులు, మూడు ఆటోలను సీజ్ చేశారు. గంజాయి, సారాయి, మత్తు పదార్థాల నియంత్రణతో పాటు కొత్త వ్యక్తులు ఎవరైనా సంచరిస్తున్నారేమో అని తనిఖీ చేశానని డీఎస్పీ తెలిపారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశామన్నారు. ఈ కార్డన్ సెర్చ్ లో ఎనభై ఎనిమిది మంది police సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవయో తేదీ ఉదయం ఐదు గంటల నుంచి కావలి పట్టణంలో ఇందిరానగర్ కాలనీ, తుఫాన్ నగరు, బాలకృష్ణారెడ్డి నగరు, ఈ two town and rural area సంబంధించిన policestation సంబంధించిన ఏరియాలో ఇక్కడ ఈరోజు ఉదయం ఐదు నుంచి ఏడు వరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది police డిపార్ట్మెంటు. ఇందులో మొత్తంగా ఎనభై ఎనిమిది మంది పోలీసులు పాల్గొన్నారు. సిఎల్ నలుగురు, ఎస్ఐలు తొమ్మిది మంది, ఏఎస్ఐలు ఎస్సీలు పది మంది, మిగతా అంతా మెన్ హోంగార్డ్స్. టోటల్గా ఎనభై ఎనిమిది మంది పాల్గొనడం జరిగింది. దీన్ని పదమూడు పార్టీలుగా ఏర్పాటు చేసుకుని మేము ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇంట్లో ఏమన్నా మత్తు పదార్థాలు కానీ, ఇల్లీగల్ అరాక్ కానీ, సారాయి కానీ, గంజాయి కానీ ఇంకేమన్నా దొరుకుతాయని కూడా సెర్చ్ చేశాము. కొత్త వ్యక్తులు ఎవరన్నా కూడా ఉండాలని చెప్పి కూడా సర్వ్ చేశాము. తర్వాత వెహికల్స్కి సంబంధించి ఆర్సీలు అన్నీ ఉన్నాయా లేదా, సర్టిఫికెట్స్ చూసాము. ఈ సందర్భంగా నలభై టూ వీలర్స్, నలభై బైకులు సీజ్ చేయడం జరిగింది. ఒక నాలుగు ఆటోలు రికార్డ్స్ లేకుండా మనకి పట్టుబడినాయి. వీటిని అంతా సీజ్ చేసి స్టేషన్లో పెడతాము. ఎవరన్నా వ్యాలిడ్ రికార్డ్స్ తెస్తే వాళ్ళకి చేస్తాం. మిగతా అంతా కూడా మేము కోర్టుకు పెట్టేస్తాం.
ఏం మారణాయుధాలు కానీ అటువంటి ఏమైనా?
మారణాయుధాలు అట్లాంటివి ఏం జరగలేదు. కొత్త వ్యక్తులు కూడా మాకేం కనబడలేదు. ఇది కంటిన్యూగా ఇన్ఫర్మేషన్ పెడతాము. పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి ఇన్ఫర్మేషన్ మేరకు కరెక్ట్ అయిన సమాచారం వచ్చినప్పుడు మళ్ళీ కూడా సెర్చ్ చేసి ఇలాంటి మాదక ద్రవ్యాలు కానీ ఎలా ఉన్నా కూడా పట్టుకొని కేసులు కట్టడం జరుగుతుంది.